వీసీ నియామకంలో జరుగుతున్నటువంటి అవకతవకలపై చర్యలు తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ లింబాద్రికి వినతి పత్రం ఇచ్చిన బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు చేవెళ్ల మహేందర్. ఇంజనీర్ కళాశాలలోని బ్యాక్ డోర్ ద్వారా సీట్లను లక్షలకు అమ్ముకుంటున్నారు. ఇల్లీగల్గా సీట్లను అమ్ముకుంటున్నటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. మంత్రి మండలి సొంత మనుషులను, దోషులను వీసీలుగా నియమిస్తున్నారు. వీసీ ఏర్పాట్లకు కోట్లలోని పార్టీ ఫండ్ ఇవ్వాలని చెప్పి ప్రచారం జరుగుతుంది. సీనియారిటీ ప్రకారం నిజాయితీగా, నిస్వార్థంగా పనిచేసే వారిని వీసీలుగా నియమించాలి. బి కేటగిరీలను ప్రభుత్వం అడ్డుకట్ట వేయాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేపడతాం.
దగ్గర దూరం కానా సత్య కొంచెం వెనక్కి. వస్తలే, విజువల్ వస్తలే.
వెనక రండి ఇట్లా అంతా కూడా.
भारत माता की जय। भारत माता की जय।
కొంచెం పైనకి.
అందరికీ నమస్తే.
నితిన్.
ఈరోజు Telangana State Council of Higher ఎడ్యుకేషన్లో ఎవరైతే చైర్మన్ గారు ఉన్నారో లింబాద్రి గారు, వారిని కలిసి ఈ యొక్క చైర్మన్ అండర్లో నడుస్తున్నటువంటి ఏవైతే కౌన్సిలింగ్లు ఉన్నాయో, అదేవిధంగా ఏవైతే ఇంజనీరింగ్ సీట్ల అలాట్మెంట్లు ఉన్నాయో వాటిపైన జరుగుతున్నటువంటి అవకతవకల పైన భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో మేమందరం కూడా సమస్యలపైన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సానుకూలంగా చైర్మన్ గారు స్పందించడం, మేము ఇచ్చినటువంటి సమస్యలన్నింటిపైన తక్షణమే చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. కావున ఈ సందర్భంగా మీడియా సమావేశ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నటువంటి విషయం ఏమంటే, ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా ఇంజనీరింగ్ సీట్లకు సంబంధించినటువంటి ఏదైతే ఏ కేటగిరీకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్స్ ద్వారా అలాట్మెంట్ అవుతున్నటువంటి సందర్భంలో మిగిలినటువంటి ఏవైతే మిగిలినటువంటి సీట్లను అన్నింటిని కూడా ప్రభుత్వం అఫీషియల్గా బీక్యాట్ ద్వారా వాటిని అన్నింటిని కూడా అలాట్మెంట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యాజమాన్యాలు కావచ్చు, అదేవిధంగా టాప్ మోస్ట్గా ఉన్నటువంటి ఏవైతే ఇంజనీరింగ్ కళాశాలలో ఉన్నటువంటి యాజమాన్యం అంతా కూడా ఈ బి కేటగిరీకి సంబంధించినటువంటి సీట్లను అన్నిట్లను కూడా బ్యాక్ డోర్ ద్వారా అత్యధికంగా లక్షలాది లక్షలాది రూపాయలను వెచ్చించి అమ్మడాన్ని బీజేఎం ద్వారా మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ గతంలో కూడా ఏదైతే బి కేటగిరీలో వసూలు చేస్తున్నటువంటి పైసలను అన్నిట్లను కూడా ఇల్లీగల్గా వసూలు చేయడం జరుగుతుంది. అలాంటి కళాశాలల యొక్క పర్మనెంట్ల మొత్తం కూడా పర్మిషన్లను మొత్తం కూడా తీసేయాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరిగింది. నిరుపేదలైనటువంటి చదివే లక్ష్యంగా మేము చదివి ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పేసి ఎవరైతే విద్యార్థుల తల్లిదండ్రులు కోరుకుంటారో వారి యొక్క కోరికలకు అడ్డుకట్ట వేసే విధంగా ఈరోజు ఈ యొక్క యాజమాన్యాల యొక్క స్థితి ఉందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మేము తెలంగాణ ప్రభుత్వానికి చెప్పడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు మార్పు రావాలంటే కాంగ్రెస్ రావాలని చెప్పేసి మీరు ఏ విధంగా అయితే మీరు చెప్పినారో మీ అండర్లో మంచి మార్పు రావాలంటే ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీ యొక్క దందాని మొత్తం కూడా ఏదైతే డబ్బులు లక్షలు సిఎస్సి సీటు, ఈసీ కానీ ట్రిపుల్ ఈ కానీ ఇటువంటి వాటిని అన్నిట్లను కూడా 10 లక్షలు, 12 లక్షలు, 15 లక్షలు, 18 లక్షలు, 20 లక్షల రూపాయలకు అమ్ముకుంటున్నారు. ఇది అందరికీ కూడా తెలుసు. సమాజంలో ఉన్నటువంటి ప్రజానికానికి కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కావచ్చు, అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. తెలిసి తెలిసి తప్పు జరుగుతుంటే అలాంటి కళాశాలల విషయాలలో మీరందరూ కూడా వారి మీద చర్యలు తీసుకోవాలి. మీ అందరు కూడా తెలుసు ఏ ఏ కాలేజీలు దాదాపుగా టాప్ 18లో ఉన్నటువంటి కాలేజీలన్నీ కూడా ఈ కాలేజ్ ఆ కాలేజ్ అని లేదు, అన్ని కాలేజ్ సిబిఐటి కాలేజీతో మొదలు పెడితే, మల్లారెడ్డి కాలేజీతో మొదలు పెడితే అన్ని కాలేజీలు మొత్తం కాలేజీలన్నీ కూడా ఈ విషయాలలో తప్పులు చేస్తున్నాయి. ఆ తప్పులలో అన్ని మేనేజ్మెంట్లు ఉన్నాయి. ఎవరైతే అట్లా తప్పులు చేస్తున్నటువంటి వ్యక్తులని ఆ కాలేజీలను అన్నింటిని కూడా పర్మిషన్లు తీసేసే విధంగా మీ చర్య ఉండాలని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయం అదే
వెనక రండి, ఇట్లా అంతా కూడా అన్న వెనక రండి.
అన్న ఇక్కడ ఉండండి ఒకసారి.
జెండా పట్టుండి.
స్లోగా.
జై
కాకా వెనక్కి రావే.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
నమస్తే. ఈరోజు Telangana state council of higher ఎడ్యుకేషన్లో ఎవరైతే చైర్మన్ గారు ఉన్నారో లింబాద్రి గారు, వారిని కలిసి ఈ యొక్క చైర్మన్ అండర్లో నడుస్తున్నటువంటి ఏవైతే కౌన్సిలింగ్లు ఉన్నాయో, అదేవిధంగా ఏవైతే ఇంజనీరింగ్ సీట్ల అలాట్మెంట్లు ఉన్నాయో వాటిపైన జరుగుతున్నటువంటి అవకతవకలపైన భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో మేమందరం కూడా సమస్యలపైన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సానుకూలంగా చైర్మన్ గారు స్పందించడం, మేము ఇచ్చినటువంటి సమస్యలన్నింటిపైన తక్షణమే చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. కావున ఈ సందర్భంగా మీడియా సమావేశ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నటువంటి విషయం ఏమంటే, ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా ఇంజనీరింగ్ సీట్లకు సంబంధించినటువంటి ఏదైతే ఏ కేటగిరీకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్స్ ద్వారా అలాట్మెంట్ అవుతున్నటువంటి సందర్భంలో మిగిలినటువంటి సీట్లను అన్నిట్లను కూడా ప్రభుత్వం అఫీషియల్గా బీక్యాట్ ద్వారా వాటిని అన్నిట్లను కూడా అలాట్మెంట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యాజమాన్యాలు కావచ్చు, అదేవిధంగా టాప్ మోస్ట్గా ఉన్నటువంటి ఏవైతే ఇంజనీరింగ్ కళాశాలలో ఉన్నటువంటి యాజమాన్యం అంతా కూడా ఈ బి కేటగిరీకి సంబంధించినటువంటి సీట్లను అన్నిట్లను కూడా బ్యాక్ డోర్ ద్వారా అత్యధికంగా లక్షలాది లక్షలాది రూపాయలను వెచ్చించి అమ్మడాన్ని బీజేఎం ద్వారా మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ గతంలో కూడా ఏదైతే బి కేటగిరీలో వసూలు చేస్తున్నటువంటి పైసలను అన్నిట్లను కూడా ఇల్లీగల్గా వసూలు చేయడం జరుగుతుంది.
అలాంటి కళాశాలల యొక్క పర్మనెంట్ల మొత్తం కూడా పర్మిషన్లను మొత్తం కూడా తీసేయాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరిగింది. నిరుపేదలైనటువంటి చదివే లక్ష్యంగా మేము చదివి ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పేసి ఎవరైతే విద్యార్థుల తల్లిదండ్రులు కోరుకుంటారో వారి యొక్క కోరికలకు అడ్డుకట్ట వేసే విధంగా ఈరోజు ఈ యొక్క యాజమాన్యాల యొక్క స్థితి ఉందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మేము తెలంగాణ ప్రభుత్వానికి చెప్పడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు, మార్పు రావాలంటే కాంగ్రెస్ రావాలని చెప్పేసి మీరు ఏ విధంగా అయితే మీరు చెప్పినారో మీ అందరిలో మంచి మార్పు రావాలంటే ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీ యొక్క దందాన్ని మొత్తం కూడా ఏదైతే డబ్బులు లక్షలు సిఎస్సి సీటు, ఈసీ కానీ త్రిబుల్ ఈ కానీ ఇటువంటి వాటిని అన్నిట్లను కూడా 10 లక్షలు, 12 లక్షలు, 15 లక్షలు, 18 లక్షలు, 20 లక్షల రూపాయలకు అమ్ముకుంటున్నారు. ఇది అందరికీ కూడా తెలుసు. సమాజంలో ఉన్నటువంటి ప్రజానికానికి కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కావచ్చు, అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. తెలిసి తెలిసి తప్పు జరుగుతుంటే అలాంటి కళాశాలల విషయాలలో మీరందరూ కూడా వారి మీద చర్యలు తీసుకోవాలి. అదే విధంగా మీ చర్య ఉండాలని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలలో వీసీల యొక్క రిక్రూట్మెంట్ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు నిర్వహించబోతుంది ప్రభుత్వం. సిగ్గుచేటు, తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి ప్రచారం ఎక్కడ కూడా జరగలేదు. తెలంగాణ రాష్ట్రంలో వీసీ రిక్రూట్మెంట్ చేయాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే మంత్రులు ఉన్నారో, సీనియర్ మంత్రులు ఉన్నారో, మినిస్టర్ యొక్క కనుసైగలలో ఈ యొక్క వీసీల రిక్రూట్మెంట్ అనేది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే విద్యా వ్యవస్థ అంతా కూడా ఇండిపెండెంట్గా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కానీ తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలకు ప్రభుత్వం యొక్క ఎవరైతే మినిస్టరీలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి తెలంగాణలో ఉన్నటువంటి నల్గొండలో ఒకరు, అదేవిధంగా ఖమ్మంలో ఒకరు, హైదరాబాద్లో ఒకరు, ఇట్లా మంత్రులు విడిపోయి నేను మినిస్టర్ని ఏర్పాటు చేసుకుంటా, మాకు పార్టీ ఫండ్ ఈ విధంగా కావాలి, వీసీని ఏర్పాటు చేసినప్పుడు పార్టీ ఫండ్ రూపంలో మాకు 50 కోట్లు కావాలి, 60 కోట్లు కావాలని చెప్పేసి ఒక ప్రచారం బయట జరుగుతున్నది. విద్యా వ్యవస్థ రూపంలో ఈ రిలీజ్ చేసినటువంటి ఫండ్ మొత్తం కూడా పక్కదారి పడుతుంది. తెలంగాణలో అక్షరాస్యత శాతం అనేది తగ్గిపోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి నీ యొక్క మంత్రి మండలిలో ఎవరైతే ఇటువంటి ప్రచారాలు చేస్తారో, ఎవరైతే ఒక వీసీకి 50 కోట్ల రూపాయలు అని చెప్పేసి ఎవరైతే పెడుతున్నారో, ఎవరైతే నా మిత్రుని, నా చిన్ననాటి మిత్రుని నేను వీసీగా ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి పొంగులేటి కావచ్చు, లేకుంటే హైదరాబాద్లో ఉన్నటువంటి మినిస్టర్ కావచ్చు, లేకుంటే సీతక్క కావచ్చు, ఇట్లాంటి వ్యక్తులందరూ కూడా నా వీసీని, నా దోస్తుని, నా పక్కకు ఉన్నటువంటి వ్యక్తులని మేము వీసీలను ఏర్పాటు చేసుకోవాలనేసి కోరికతో ఉన్నారు. అట్లాంటి విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే సెలెక్షన్ చేయడానికి ఎవరైతే ముగ్గురు కమిటీని మనం ఏర్పాటు చేస్తామో, సరిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ సేవలని ఎప్పుడైతే ప్రభుత్వం ఉపయోగించుకుందో వారిని మాత్రమే మీరు వీసీలుగా రిక్రూట్మెంట్ చేసుకోవాలి తప్ప బయటి రాష్ట్రాలలో ఎక్కడనో గుజరాత్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ఎక్కడనో కొంతమంది చేసినటువంటి వ్యక్తులను వీసీలుగా తీసుకునే పరిస్థితి ఉండొద్దు. ఉన్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యూనివర్సిటీలన్నింటిని కూడా ఏకం చేస్తాం. ఇదే హయ్యర్ ఎడ్యుకేషన్ ఆఫీస్ ముందర కూడా మేము ధర్నాలు చేస్తాం. నిన్నే కానీ వెంటాడకుండా బీజేవైఎం ఊరుకోదని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాం. మా కార్యకర్తలంతా కూడా, మా యువమోర్చ కార్యకర్తలంతా కూడా విద్యా వ్యవస్థ పైన మొత్తం కూడా డేగ కన్నుతోని చూస్తుంది.